కోటిలోని డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన నర్సింగ్ ఆఫీసర్స్ సీనియారిటీ లిస్టు ప్రకారం బదిలీ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. సీనియారిటీ లిస్టు పక్కన పెట్టి 30 ఏళ్లు హైదరాబాద్లో తిష్ట వేసిన వాళ్ళకే మళ్లీ హైదరాబాద్లో పోస్టింగ్లు ఇచ్చి తమకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టోటల్ 689 మంది సీనియారిటీ లిస్టులో 400 మందికి మాత్రమే కౌన్సిలింగ్ అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. 2 రోజులు మాత్రమే కౌన్సిలింగ్ జరిపి మిగతా వారికి జిల్లాలకు బదిలీ చేశారని తెలిపారు. యూనియన్ల ముసుగులో అనుకున్న వాళ్ళకి అనుకున్న స్థానంలో బదిలీ చేయించుకుంటారని తెలిపారు. మాకు న్యాయం జరగకపోతే సీఎం ఇంటికి వెళ్తామని హెచ్చరించారు.
Justice! We want justice! We want justice! Spouse cases కి priority ఇవ్వాలి, ఇవ్వాలి. మెడికల్ కేసెస్ కి ప్రియారిటీ ఇవ్వాలి, ఇవ్వాలి. విడో కేసెస్ కి ప్రియారిటీ ఇవ్వాలి, ఇవ్వాలి. We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
Cancel చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. కౌన్సిలింగ్ కావడం లేకపోతే ఎవ్వరం వ్యతిరేకం కాదు. చాలా బాగున్న మన ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇంత మటుకు జియో 80 ఇచ్చిన తర్వాత లబో లబో అని రోడ్డు ఎక్కితే కూడా మా నర్సులకు మటుకు పట్టించుకున్న మంత్రి కాదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ఇది అసలు అర్థం కావట్లే. జియో 80 ఇచ్చారు. జియో 80లో ఒకే క్యాడర్లో 40% తీయమన్నారు. ఆ ఒకే క్యాడర్లు అంటే జోనల్లో, ఆ జోనల్లో ఉన్న వాళ్ళల్లో 1000 మందిని 2000 మందిని రోడ్డుకు తోలేశారు. వీళ్ళందరికీ రేపు పొద్దున అడవిలో ఇచ్చి మళ్ళా రిటర్న్ వర్క్ ఆర్డర్ల కింద తెచ్చుకోవడానికి లక్షలు గుంజుకోవడానికి ఒకడు అంతకుముందు ఇట్లా చేసే మాజీ డైరెక్టర్ పోయాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే వ్యవస్థలో ఇదే చేస్తున్నారు. సీనియారిటీ లేకుండా ఇప్పుడు ఉన్నోళ్ళు సీనియర్లు అంతా ఇళ్లలో ఉన్నారు, జూనియర్స్ రోడ్డుకి ఎక్కారు. ఎందుకంటే జూనియర్స్కి ఎట్లా ఇస్తారు? వాళ్ళు ఇచ్చారు ట్రాన్స్ఫర్ చేయమని, బాగానే ఉంది. ఇన్ని సంవత్సరాలు లేనిది ఈ టైంలో ట్రాన్స్ఫర్ చేస్తారా? ఇప్పుడు సీజనల్ వ్యాధులు వచ్చి జనం అంతా చచ్చిపోతున్నారు. హైదరాబాదులో ఇంత ఘోరం అంటే ఉన్న వాళ్ళకి ఏఎన్ఎంస్ కానీ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ ఇక్కడే ప్రజలందరూ ఊర్ల నుంచి హైదరాబాద్కు వస్తారు. కానీ ఈ హైదరాబాద్లో నర్సులే లేకపోతే ఎవరు పనిచేస్తారు? డాక్టర్లు అంటారా, ఒకళ్ళు కాకపోతే కొంతమంది అని ఉన్నారు. నర్సులు లేనిదే అసలు లేనే లేదు. డాక్టర్ రాసిపోతే నర్సులు అన్నీ చేయాలి. మరి ఈ నర్సు వ్యవస్థనే ఇట్లా చేస్తే మరి ఏమనుకోవాలి? ఇది యూనియన్ ప్రయారిటీ అంటున్నారు. ఏ యూనియన్లో మాకు అర్థం కావట్లే. మరి మా పిల్లల జీవితాలు నాశనం చేయాలని చేస్తున్నారా? ఇది మొత్తం ఏం లేదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
I'm working in SD Eye Hospital. I'm a nursing officer. Zone 6th counselling మాకు 25th, 26th, 27th రోజు డేట్స్ ఇచ్చారు. 25th రోజున spouse cases, medical cases and విడోస్కి prioritise చేసి పిలిచారు.
పిలిచినప్పుడు ఆ స్పౌస్ కేసెస్లో అందరు జూనియర్స్ని ముందుకు దొబ్బేసిండ్రు. అందరినీ ముందుకు దొబ్బేసి స్పౌస్ కేసు ఇచ్చారు. స్పౌస్ ప్రియారిటీస్ మాత్రం మేము ఏం పొందలేదు. సెకండ్ డే కౌన్సిలింగ్ అయింది, 400 మెంబర్స్కే స్టాప్ అయిపోయింది. థర్డ్ డే రోజు 27th రోజు కౌన్సిలింగ్ లేదు. మీరు remaining 289, total 689 members in zone 6 ఉంటే దాంట్లో 400 మెంబర్స్కే సెకండ్ డే వరకే కౌన్సిలింగ్ అయింది. థర్డ్ డే రోజు 289 మెంబర్స్ రీటైన్ అయినరు అట్ the same places. మరి స్పౌస్ కేసెస్ ఇచ్చినప్పుడు, స్పౌస్ క్రైటీరియా ఉన్నప్పుడు we didn't get any priority in spouse cases. In widows also they didn't got, medical cases also they didn't got. A priority లేనప్పుడు మమ్మల్ని ఎందుకు ముందుకు దోయాలా? Government knows everything. మరి జూనియర్స్ని ముందుకు దొబ్బి రిమైనింగ్ సీనియారిటీ వైజ్ అసలు కౌన్సిలింగ్ కానే కాలేదు. ఆ కౌన్సిలింగ్ మరి 18 years, 20 years, 25 years they are retaining in the same place. Why they have not taken and why they have given us this privilege, unnecessary privilege we got. We want justice.
ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తారు?
మేము చెప్పేది కౌన్సిలింగ్ క్యాన్సిల్ చేయమని అంటలేదు. సీనియారిటీ వైజ్ ఎవరు ఎలిజిబుల్ లాంగ్ స్టాండింగ్ లో వాళ్ళని లేపమని నేను అంటున్నాను. అకార్డింగ్ ఇంతకు ముందు కూడా కొన్ని ఇయర్స్ నుండి కౌన్సిలింగ్ అయినాయి. హాస్పిటల్ సీనియారిటీ తీసిండ్రు, 20% తీసిండ్రు అప్పుడు. ఇప్పుడు 40% ఇప్పుడు తీస్తున్నారు. 40%లా అని చెప్పి 400 మెంబర్స్కే స్టాప్ చేసిండ్రు. ఆ 40%లో కూడా మేము రాము. మా సీరియల్ నెంబరు సీనియారిటీ ప్రకారం 610, 650, 680 ఈ నంబర్స్లో మేము అందరం ఉన్నాము. మమ్మల్ని ముందుకు దొబ్బి అందరూ సీనియర్స్ ఏమో స్పౌజ్ అని ముందు.